ఇక్కడ నుంచి ఛాతిలో పట్టేయటమో, లేకపోతే చేతులు పట్టేయటమో, లేకపోతే ఎడం చేయి లాగటమో, లేకపోతే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీంట్లో మెడిసిన్స్ కొంతమందికి వేసుకుంటారు, కొంతమంది సర్జరీలు చేయించుకుంటారు, కొంతమంది గర్డెక్స్ అని ఇట్లాగా చిన్న ప్రొసీజర్ ఒకటి చేయించుకుంటారు. యావరేజ్ గా ఒక పేషెంట్ ఈ గ్యాస్ ప్రాబ్లమ్ తో సఫర్ అయ్యేది ఎలా ఉన్నది, వీళ్ళు దీంట్లో నాకు ఆల్మోస్ట్ ముగ్గురు పేషెంట్స్ ఫండోప్లికేషన్ చేయించుకున్నారు, అదే ఫండోప్లికేషన్ చేయించుకున్నారు. ఈవిడ ఆల్రెడీ సఫర్ అవుతున్న పేషెంట్. సో గ్యాస్ ప్రాబ్లం అంటే ఏంటి, మనం ఎందుకు ఇట్లా వస్తుంది అనేది ఒకసారి చూసుకుంటే, సో యావరేజ్ గా మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటమ్మా?
ఏమన్నా తిన్నా గొంతులోనే ఉంటుంది డాక్టర్.
గొంతులో ఉండిపోతుంది,
ఈవినింగ్ అయ్యే వరకు నాకు పుల్లగా తేన్పులు రావడం.
పుల్ల తెరపులు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మీ ఆయన లోపలికి వచ్చి చూసారు ఎండోస్కోపీ, దీంట్లో మీకు ఏముంది, సగం స్టమక్ లోపలికి ఛాతీలోకి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ మీ ఇద్దరిది కూడా కదా, అవునా? సో మీరు ఎప్పుడు చేయించుకున్నారు సర్జరీ?
త్రీ మంత్స్ అవుతుంది సార్.
మూడు నెలలు అవుతుంది. అప్పుడు కూడా మీకు ఏమయ్యేది ప్రాబ్లమ్స్?
కంటిన్యూషన్గా ఒకటే తేపులు పైకి రావటం, తేపులు పై పైకి రావటం, బాగా తేపులు వచ్చాయి.
గట్టిగా చెప్పండి. టేపులు వచ్చేసేవి.
ఏంటన్నా నోట్లోకి వచ్చేసేది సార్.
ఓకే,
పొట్టంతా బాగా ఉబ్బరం అయిపోయి నొప్పి వచ్చేసేది బాగా, అసలు ఏం తినలేకపోయింది.
తినలేకపోయేవాళ్ళు. ఓకే, రాత్రి పడుకుంటే గొంతులోకి వచ్చేది గ్యాస్, అది కూడా ఉండేది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఓకే, సో మీకు చాలా మంది చాలా డిఫరెంట్ గా ఉంటాయి. మీకు ఛాతీలో నొప్పి రావడం అలాంటిది ఏమైనా ఉన్నదా?
అవును సార్, ఉంది సార్.
ఛాతీలో నొప్పి ఉన్నది మీకు కూడా.
ఛాతీలో నొప్పి వస్తుంది సార్. అవును
ఓకే, సో ఈయన ముంబై నుంచి వచ్చారు. ఆ రోజుకి ఆ రోజు చూసుకుని బయలుదేరి వచ్చారు ముంబై నుంచి. మీకు ఎలా ఉండేయండి ప్రాబ్లమ్స్?
నాకు చ- కడుపులో కడుపు ఉబ్బరం ఉండేది, ఛాతీలా మంటలాగా వస్తుండే, మళ్ళా ఇక్కడ అక్కడ నొప్పి వస్తుంటుంది, ఛాతీ నొప్పి వస్తుంది, ఛాతీ నొప్పి వస్తుంటే మంట బాగా వస్తుంటుంటే మండుతుంది.
ఓకే, ఛాతీ నొప్పి వస్తుంది. ఓకే, మండుతుంది. సో నీకు ఎందుకు అనిపించింది ట్రైన్ ఎక్కేసి ముంబై నుంచి ఇక్కడ దాకా రావాలి అని చెప్పి? అక్కడ చూపించుకోలేదా?
అక్కడ చూపెట్టుకున్నా సార్, అక్కడ రెండు సంవత్సరాల నుంచి చూపెట్టుకున్నా. ఎక్కడ అక్కడ చూపెట్టుకుంటే నాకు ఎక్కడ సొల్యూషన్ దొరికింది సార్.
అంటే సొల్యూషన్ దొరకలేదంటే ఏం చెప్పేవాళ్ళు అక్కడ మీకు? టాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు.
అక్కడ టాబ్లెట్ ఇచ్చారు సార్. టాబ్లెట్ ఇచ్చి మీకు నయం అవుతుంది అని చెప్పారు. ఆ టాబ్లెట్ ఇచ్చినంత మందమే కవర్ అయింది సార్. మళ్ళీ తర్వాత నాకు ఎప్పుడు ప్రాబ్లం అలాగనే
ఓకే, నువ్వు ముంబై నుంచి వచ్చావు కదా, నీకు కూడా నేను టాబ్లెట్స్ రాసి తర్వాత రెండు నెలల తర్వాత రమ్మని చెప్పాను నేను. సార్ నాకు చేసేసేయండి అని చెప్పావు ప్రొసీజర్.
ఆ, చెప్పారు సార్.
అదే నువ్వు అన్నావు, నేను చేయనని చెప్పాను ఫస్ట్ ఇనిషియల్ గా.
ఆ,
సో ఇప్పుడు ఆ నీకు ఏదైతే ఛాతుల నొప్పి అవన్నీ తగ్గినాయా?
ఆ, ఇప్పుడు తగ్గినాయి సార్.
చాలా తగ్గినాయి. సో ఈయన హిందీ మాట్లాడతారు, you can talk to him. So ఈయన ఏంటంటే షెఫ్ డిలైట్ లో. సో సో ఈయనకి జరిగి టెన్ డేస్ అయింది. మీది మూడు నెలలు, మీది మీది మూడు నెలలు ఒకేసారి జరిగింది ఇద్దరికి.
మాది మొన్న సార్, ఇద్దరు ఆ, ఇద్దరు ఒక్కసారి.
Okay, very good very good. వాళ్ళిద్దరికి ఒకసారి జరిగింది. ఈయనకి టెన్ డేస్ బ్యాక్ ప్రొసీజర్ అయింది. సో ఈయన ఏంటంటే షెఫ్, మనం ఏదైనా తీసుకున్న ఆహారం ట్రై చేయాలి ఫుడ్ లో అనేది చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏమన్నా ఈ డయాగ్నోసిస్ ఇవాళ జరిగింది, ఇవిది సగం స్టమక్ పై వరకు ఉన్నది. మీకు ఆడుకున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. నేను దీంట్లో చెప్పదలసింది ఏంటంటే ప్రతి పేషెంట్ యొక్క సిమ్టమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. సో ఎంత పెద్ద గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయినా ఏదైనా కానీ ఫస్ట్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మనం సరిగ్గా చెప్పగలిగితే దాని నుంచి మనం ఏదైనా చెప్పగలం అనమాట. సో దీన్ని రెండు రకాలుగా ఉంటాయి. చాలా మంది వచ్చి నాకు సర్జరీ చేయండి, లేకపోతే ఇట్లా గర్డెక్స్ procedure, you can able to see this one. So ఇది ఏమవుతుందంటే ఇలాగా లోపల నుంచి క్లిప్స్ వేస్తాం అనమాట. సో అలా చేయండి అని అడుగుతూ ఉంటారు. సో ఇవాళ కూడా ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు గర్డెక్స్ చేయించుకునే వాళ్ళు. సో నేను చెప్పదలసింది ఏంటంటే ఈ అందరు పేషెంట్స్ కి ఒకటే కుదరదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈవిడ ఉంది, చాలా పెద్ద ఓపెనింగ్ ఉంది. చాలా పెద్ద ఓపెనింగ్ ఉందంటే ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఛాతిని పొట్టని సపరేట్ చేస్తూ ఒక డయాఫ్రామ్ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో నుంచి ఉన్న గ్యాప్ కనుక పెద్దగా ఉంటే లోపల నుంచి చేసిన గర్డెక్స్ సరిగ్గా పనిచేయదు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ అందరినీ కూర్చోబెట్టి ఇక్కడ అంటే, చాలా మంది పేషెంట్స్ వచ్చి నాకు ఫలాన్ని కావాలి అని అడుగుతారు. ఫలాన్ని కావాలి అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్, ఏ దేనికి పనిచేస్తుందో దానికి చూపించడం కోసం ఈ యొక్క సినారియో నేను చెప్పడం జరిగింది. సో ఈవిడికైతే గర్డెక్స్ అయితే పనిచేయదని నేనైతే చెప్తాను, ఎందుకంటే ఆమెకున్న గ్యాప్ మసిల్లో చాలా పెద్దగా ఉన్నది. చూసారు కదండి, పొట్ట ఎలా పైకి వచ్చి గొంతులో వచ్చేస్తుంది. టాబ్లెట్స్ వల్ల కొద్దిగా నయమవుతుందేమో కానీ రాత్రి పడుకున్నప్పుడు మాత్రం బాగా ఇబ్బంది పడతారు మీరు. ఇప్పుడు ఇప్పటికే ఉందమ్మా అది,
ఇబ్బంది వస్తుంది.
నొప్పి బాగా ఉంటుంది.
నొప్పి ఉంటుంది.
వన్ వీక్ నుంచి అయితే చాలా సఫర్ అవుతున్నాను నాకు.
చాలా సఫర్ అవుతున్నాం, గొంతులోకి వచ్చేస్తుందమ్మా మీకు. ఓకే ఓకే, వాంతులు వస్తాయా?
ఇప్పుడు అవ్వట్లేదు.
ఇప్పుడు అవ్వట్లేదు, అంతకుముందు అవే. ఓకే, మిమ్మల్ని అంత ముందు ఒకసారి చూశాను నేను, చూడలేదా?
త్రీ డేస్
చూడలేదు.
త్రీ డేస్ బ్యాక్ చూశారు.
బ్యాక్ వచ్చాను అంతే సార్.
ఓకే ఓకే, అప్పుడేంటి వాంతులు ఉన్నాయా?
కడుపు నొప్పి సార్, బాగా నొప్పి.
నొప్పి వెన్నపూసలో లాగేసాను తగ్గింది.
ఈ వెనక వరకు లాగేసేది నొప్పి.
చాలా మంచి పాయింట్. వెన్నుపూస వరకు వెళ్తుంది. చాలా మంది ఏంటంటే సార్ గ్యాస్ ప్రాబ్లం వెన్నుపూసకి ఎందుకు వెళ్తుంది అని అంటే, మనం తీసుకున్న ఆహారం నోట్లో నుంచి ఫుడ్ పైపు వెన్నుపూసకి పక్కనే వెళ్ళా వెళుతూ ఉంటుంది అనమాట. సో అందువల్ల ఆ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అది కూడా గుండెకాయకి వెనకాల నుంచి వెళ్తుంది అలా ట్యూబ్. సో అందుకని హార్ట్ పెయిన్ ఏమో అని చెప్పి చాలా మంది హార్ట్ చేయించావా,
అవును సార్, నేను చాలాసార్లు ఈసీజీ చేయించాను సార్.
ఈసీజీ చేయించావు నువ్వు కూడానా?
ఏసీ.
సో అందరూ చేయించాల్సింది ఏంటంటే, నా దగ్గర గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ రాకముందు హార్ట్ ప్రాబ్లం ఫీల్ అవుతూ ఉంటారు అందరూ, అదేనా?
అదే.
సో తర్వాత నెక్స్ట్ రెండో పాయింట్, ఇప్పుడు నెక్స్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ లోకి వెళ్తే ఎవరికి గర్డెక్స్ ఎవరికి గర్డెక్స్ కాదు ఫండోప్లికేషన్ అని చెప్తున్నాను నేను ఇక్కడ. దీంట్లో వీళ్ళందరికీ హోల్ పెద్దగా ఉండటం వల్ల ఎప్పటికీ ప్రాబ్లం ఉంటుందని చెప్పి పర్మనెంట్ సొల్యూషన్ కోసం చెప్పాను. సో నెక్స్ట్ ఏంటంటే సేఫ్టీ ఆఫ్ the procedure. చాలా మంది అడుగుతారు సార్ ఇది సేఫా హండ్రెడ్ పర్సెంట్ అని క్వశ్చన్ ఒకటి ఉంటుంది. సో ప్రొసీజరు థియేటర్ మనం చేసేది ఎక్విప్మెంట్, తర్వాత దాని వెనకాల ఉన్న సర్జన్, ఇవి చాలా important during the time of procedure. తర్వాత ఎనస్థీషియా, పోస్ట్ రికవరీ. సో మీకు ఆపరేషన్ జరిగిన రోజు థియేటర్ లోపల ఎంత నీట్ గా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది సార్.
చాలా బాగా. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
How is the theatre inside? Looks very posh, yeah, very clean అయినా.
मेरे
సో అది చాలా ఇంపార్టెంట్. మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ జర్మనీ ఎక్విప్మెంట్. సో చేసే సర్జికల్ ప్రొసీజర్ కూడా ప్రిసైజ్ గా ఉంటుంది. మీకు సర్జరీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది? ఇమీడియట్ గా
రిలీఫ్ అనిపించింది సార్, రిలీఫ్ అనిపించింది చాలా.
రిలీఫ్ అనిపించిందా? ఎంతసేపు పట్టింది మీరు సర్జరీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత?
नहीं, मैं भी सर्जरी के ट्वेंटी बारह घंटे बाद मैं भी खड़ा होकर चला निकला।
ఓకే, బాగా అంటే ట్వంటీ ఫోరా?
పన్నెండు గంటల లేచి కూర్చుని అతను డ్యూటీకి వెళ్ళిపోయాడంట ఆయన. నాకు హిందీ రాదు, సారీ. సో సో మీకు అలాగే అనిపించిందా?
అవును సార్, అవును
సో క్విక్ రికవరీ సర్జరీ అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. సో దాని గురించి ఏంటంటే తర్వాత నేను వీళ్ళందరికీ ఒక సిమ్టమ్ చెప్తాను. ఏంటంటే కడుపు ఉబ్బరం అయితే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఉంటుంది. సో మీకు కడుపు ఉబ్బరం ఉన్నదా ప్రొసీజర్ అయిన తర్వాత?
కడుపు ఉబ్బరం ఉంది సార్.
కడుపు ఉబ్బరం ఉన్నదా?
ఉబ్బరం ఉంది సార్.
కడుపు ఉబ్బరం ఎందుకు వస్తుంది సర్జరీ చేసిన తర్వాత అంటే, అప్పుడు దాకా పొట్టలో ఉన్న గాలి హోల్ పెద్దగా ఉండటం వల్ల పైకి వచ్చేస్తుంది. దాన్ని మోస్తున్నాం కాబట్టి మళ్ళీ రీఅడ్జస్ట్ అవ్వాలి, మళ్ళీ ఈ గాలంతా లాగా తొమ్మిది మీటర్ల కిందకు వెళ్ళాలి కాబట్టి కడుపు ఉబ్బరం మాత్రం చాలా మంది చెప్తాను కొన్నాళ్ళు ఉంటుంది. రెండో పాయింట్, ఛాతి నొప్పి కానీ చేయి నొప్పి కానీ మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఏదైతే మనకి డయాఫ్రమ్ అనేది స్టాప్ చేస్తుందో దాన్ని దగ్గర కూర్చోబెట్టి కుడతాం అన్నమాట. ఈ హోల్ దగ్గర కుడుతున్నాం కాబట్టి ఆ పెయిన్ రిఫర్డ్ పెయిన్ అంటాం, అది ఉంటుంది. సో నేను చెప్తుంది ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, దానికోసం చెప్పడం కోసమే వీళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి చెప్తుంది నేను. సో మీకు ఈ భుజం ఎప్పుడుతుందా?
సార్.
ఫస్ట్ లో కూడా ఉండాలి కదా సర్జరీ ఏమన్నా, సర్జరీ ఎన్నో ఉండాలి, ఉందా పెయిన్?
అవును సార్, సర్జరీ అవగానే ఉంది సార్.
నీకు కూడా వచ్చిందా?
ఉంది.
అక్క
मेरा भी कभी कभी दर्द होता है सर। हाँ,
సో ఇది ఏంటంటే ఇది కాంప్లికేషన్ కాదు సర్జరీ ఇది, ఎందుకంటే ఇది ఫిజియాలజీ. దాంట్లోంచి వేగస్ నర్వ్ అనేది ఒకటి వచ్చి ఈ డయాఫ్రామ్ ని చేస్తూ ఉంటుంది. సో ఆ గ్యాప్ ఉండటం వల్ల పెద్దగా ఉంటుంది కాబట్టి దగ్గర లాగుతున్నాం కాబట్టి కుట్లు వేసినప్పుడు ఆ పెయిన్ అడ్జస్ట్ అవడానికి కొంత టైం పడుతుంది. ఓకే, ఫస్ట్ లో ఇనిషియల్ గా నేను కూడా చేయించుకున్నాను చెప్పాను. నా ఇనిషియల్ గా ఎలా అనిపిస్తుంది అని అంటే మనం ఇట్లా పట్టుకునేటప్పుడు ఇట్లా గట్టిగా దగ్గర లాగినట్టు ఊపిరి అదో రకంగా ఉన్నట్టు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ప్రాబ్లం అవుతుంది. సో నేను చెప్పదలసింది ఏంటంటే కొన్ని సిమ్టమ్స్ అయితే ఉంటాయి, కొన్ని మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఇంకో రెండో పాయింట్ మనం సో అప్పటి వరకు ఏం చేయొచ్చు అని అంటే కొంతమంది రైస్ చపాతి తినలేరు. మీకు అది ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఉందా? సో ఇబ్బందిగా ఉందా అది?
అవును సార్, అవును sir,
So it's making clicking noise. So ఇది తింటే అక్కడ పట్టుకున్నట్టు అనిపిస్తుందా?
అవును సార్.
ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే కొంతమంది యావరేజ్ గా కొంత వెయిట్ అనేది లాస్ వెయిట్ అనేది లాస్ అవుతూ ఉంటారు. సో వెయిట్ అనేది లాస్ అవుతూ at least three to four kilos తగ్గుతారు. మీరు దగ్గర బరువు ఎంత దగ్గర?
తగ్గింది సార్. నేను ఒక five kgs sir.
Five kgs five kgs దగ్గర. మీరు
मेरा मेरा दो
ఎనిమిది కిలోలు తగ్గాను.
అమ్మా ఎనిమిది కేజీల దగ్గర.
ఎనిమిది కిలోలు.
ఓకే, దో కిలో.
मेरा टू दो किलो कम हो।
సో చాలా మందికి ఎందుకు అంటే అక్కడ దగ్గరికి కడుతున్నాం కాబట్టి దాంట్లో తీసుకునే ఫుడ్ మన రొటీన్ ఫుడ్ కాకుండా డిఫరెంట్ గా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే స్పెషల్ క్యాలరీ డ్రింక్స్ అవి ఇస్తాము. బట్ మూడు నుంచి ఐదు కిలోలు మాత్రం కొద్దిగా తగ్గుతారు వెయిట్. సో ఇవన్నీ ఏంటంటే ఎవరు చెప్పరు. నేను ఓపెన్ గా పేషెంట్స్ కూర్చోబెట్టి చెప్పడానికి కారణం ఏంటంటే, సార్ ఇది సేఫా కాదా అని అడుగుతారు, దాన్ని ఒకసారి ఆలోచించుకుంటే మీకు సరిపోతుందన్న ఉద్దేశంలో నేను చెప్తున్నాను. ఇది ఫస్ట్ పాయింట్. సో రెండో పాయింట్, ఆ ఈ యొక్క ఛాతిలో నొప్పి, కడుపు ఉబ్బరము, తర్వాత మనం రైస్ ఆ ఈ చపాతీస్, ఎందుకంటే వాటికి కావాల్సింది ఏంటంటే ప్రెషర్ ఇలా అలా నొక్కుతూ వెళ్తూ ఉంటుంది. దానివల్ల మనకి ఆ మింగుడు పట్టలేదు. తేన్పులు ఒకటి ఇనిషియల్ గా చేసిన దాని తర్వాత ఇమీడియట్ గా first seven days to ten days కొద్దిగా ఎక్కువ ఉంటుంది. మీకు అలా అనిపించిందా?
అనిపించాను
మీకు కూడా వచ్చిందా? సో ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. సార్ చేయక ముందు తేపుల కంటే చేసిన తర్వాత తేపులు ఎక్కువ ఉన్నాయి, నీళ్లు తాగినప్పుడు ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్. నేను చెప్తుంది ఏంటంటే అది కనుక మీకు అర్థమయ్యగలిగితే then it will actually make you feel like okay, మనకి ఏంటంటే నేనే సర్జరీ చేయించుకున్నాను అనుకోండి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ నా కార్ పాడైపోయింది, ఇచ్చినప్పుడు ఇంకొంత ఎక్కువ సౌండ్ వచ్చింది అనుకోండి, వాడు సరిగ్గా చేశాడా లేదా అనేది డౌట్ వస్తుంది మనకి. ఆ డౌట్ కోసము క్లారిఫికేషన్ కోసం చెప్తున్నాను. వీళ్ళని ఎవరిని నేను ముందే, వీళ్ళు లక్కీగా ఒకే రోజు వచ్చారు, సో నేను ఏం ఏం మాట్లాడుతున్నా కూడా మీకు తెలియదు నేను లోపలికి పిలిచినప్పుడు. But I want keep it very transparent and clear, దానికోసం నేను చెప్తున్నాను ఇది. సో గ్యాస్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ కి ఎవరు సర్జరీ చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోవాలి, చేయించుకుంటే ఇమీడియట్ గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎన్నాళ్ళ నుంచి మన ఈ సిమ్టమ్స్ అంటే ఈ ఇప్పుడు ఏవైతే వీళ్ళు ఫేస్ చేస్తున్నారో అంత ముందు ఫేస్ చేసిన ప్రాబ్లం కంటే తక్కువగానే ఉన్నాయి కదా,
తక్కువనే ఉంది సార్,
అవును సార్, చాలా తక్కువ,
చాలా తక్కువనే.
చాలా తక్కువ.
అన్నిటికన్నా తక్కువ.
అది ఇంపార్టెంట్ మెసేజ్. నేను చెప్తుంది ఏంటంటే సర్జరీ చేయించుకుంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయని కాదు, కొద్దిగా ఉంటాయి. అది వంద పర్సెంట్ ఉంటే ఇది పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ఉంటుంది, అంతేనా?
అవును సార్, అవును సార్,
అంతే సార్, అంతే సార్,
కానీ దాని నుంచి సఫర్ అయ్యేది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును సార్.
ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు ఈ ప్రొసీజర్ కి నా దగ్గరికి వచ్చే ముందు కనీసం నేను రీసెర్చ్ లో ఏడు నుంచి పది హాస్పిటల్కి అందరూ వెళ్తారు, టాబ్లెట్లు వాడతారు, మినిమం నాలుగు సంవత్సరాలు సఫర్ అవుతూ ఉంటారు. సో మీరు ఎన్న ఎన్నాళ్ళ నుంచి సఫర్ అవుతున్నారు?
అవును. Five years sir, five years Guntur Guntur చుట్టూ మొత్తం తిరిగేసాను.
ఐదేళ్ళు.
గుంటూరు హాస్పిటల్ సుమారు గుంటూరులో ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మొత్తం తిరిగాను సార్, ఒక ఐదుగురు ఆరుగురు దాకా.
ఎన్ని ఎన్ని డాక్టర్స్ తిరిగి ఉంటాం? ఐదుగురు ఆరుగురు. సో ప్రతి ఒక్కళ్ళు ఎండోస్కోపీ చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు మెడిసిన్స్ ఇస్తారు.
Medicines sir sir
so ఒక కన్సల్టేషన్, ఒక ఎండోస్కోపీ, ఐదు సంవత్సరాల మెడిసిన్స్, యావరేజ్ గా నెలకి రెండు వేల అయ్యే మెడిసిన్స్,
ఐదు వేలే సార్, వెళ్ళినప్పుడల్లా ఐదు వేలు ఐదు వేలు అయ్యాయి సార్.
ఐదు వేల అయ్యే టాబ్లెట్లు కాస్ట్
ట్యాబ్లెట్లు కాస్ట్ ఒక మూడు వేలు అయ్యాయి సార్.
మూడు వేలు నెలకు, మూడు వేలు ఇంటూ పన్నెండు ముప్పై ఆరు వేలు ప్లస్ ఐదు అంటే రెండు లక్షలు.
అవును సార్,
సో డబ్బులు పక్కన పెట్టేస్తే సఫరింగ్ అనేది ఒకటి ఉంటుంది. పెళ్లికి వెళ్ళి తినాలంటే కష్టం, అంతేనా?
అవును సార్, చాలా కష్టం, చాలా కష్టం సార్.
బర్త్డే పార్టీకి వెళ్ళాలంటే గట్టిగా చెప్పండి,
మెంటల్గా లైఫ్ అనేది ఎంజాయ్ చేయలేకపోయాను సార్.
లైఫ్ ఎంజాయ్ చేయలేకపోయారు.
ఎంజాయ్ చేయలేకపోయాను. ఏం తిన్నా బాగుంది సార్, చాలా బాగుంది సార్.
ఇప్పుడు ఇది అయిన తర్వాత బాగానే అనిపిస్తుందా? ఇది బాగానే ఉంది. సో ఈయన షెఫ్, ఇస్కు బతా హిందీ మే.
इस आने से पहले आप कितने हॉस्पिटल्स गए?
టెన్ డేసే కదా.
नहीं, मैंने भी पहले दो हज़ार चौबीस में यशोदा में किया था।
హాస్పిటల్ మత్ కర్నా, హాస్పిటల్స్
नाम नहीं करते, बस कितने हॉस्पिटल्स गए, डॉक्टर्स के पास गए?
मिनिमम भी गया सर, मैंने भी दस बारह हॉस्पिटल में गया जी।
दस बारह में गए। आपको बेटर फील हुआ उसके बाद?
अभी नहीं, उतने नहीं हुआ, खाली दवाई खा रहे जब तक ठीक हो रहा है पंद्रह दिन, उसके बाद फिर ऐसी हो जा रहा है जी।
नहीं, ऐसे ही हो जा रहा है। तो अभी आप बेटर फील कर रहे हैं?
नहीं, अभी तो बहुत बेटर है पहले से।
टेन डेज हुआ ना आपके सर्जरी को, टेन डेज में आपको बेटर फील हो रहा है जो पहले कभी नहीं हुआ,
हाँ, टेन डेज हुआ जी, हो रहा नहीं हुआ सर्जरी कैसे लग रहा भी नहीं नहीं लग रहा है,
लग भी नहीं रहा है कि सर्जरी हुआ है।
సర్జరీ ఓకే అతను సర్జరీ చేసినట్టు కూడా అనిపించట్లేదు.
नहीं लग रहा है। वो घर में बोलते आराम आराम से करो, होते नहीं।
అతను పది రోజులే అయింది. ఆ స్కార్లు కూడా చాలా చిన్నగా ఉంటాయి. మీరు ఏమవుతుందంటే ఎంత చిన్నగా ఉందంటే ఒకసారి చూపిస్తారా? చాలా చిన్నగా ఉందా? పర్లేదా చూపించగలరా? If you don't feel, అసలు మనకు అసలు కనిపించదు కూడా కనిపించు, అంత చిన్నగా ఉంటాయి.
కనిపిస్తుంది, తగ్గిపోయింది సార్, మొత్తం తగ్గిపోయింది సార్ అసలు.
మొత్తం తగ్గిపోయింది. So that's that's fine. So చెప్పదలసింది ఏంటంటే, సో యావరేజ్ గా ఐదు సంవత్సరాలకి లక్షన్నర ఖర్చు పెడతారు. తర్వాత క్వాలిటీని ఎంజాయ్ చేయలేరు, అంతేనా?
అవును సార్, క్వాలిటీ లైఫ్.
ఇప్పుడు మొత్తాన్ని తినగలుగుతున్నారు మీరు, మొత్తాన్ని తినగలుగుతున్నారు.
అవును సార్.
అంటే నేను చెప్తుంది ఏంటంటే కొన్ని కొన్ని మెషర్స్, ఇప్పుడు మన చేతులు పట్టేయటము, భుజం పట్టేయటము, కడుపు ఉబ్బరము, ఇవి ఎక్స్పెక్ట్ చేయండి, నేను కాదంటలేదు. కొంతమంది ఏంటంటే selection of the patient is very important. కొంతమందికి ఏంటంటే తక్కువ ఉంటుంది ప్రాబ్లము, కానీ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నేను వాళ్ళకి చేయనని చెప్తూ ఉంటాను, వాడు నా గురించి చెడుగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్తే సొల్యూషన్ వస్తుంది అంటే లేదు మైండ్ లోనే ఉందని చెప్పి పంపించారు అని అంటారు. ఎందుకంటే వాళ్ళ కనుక మన సర్జరీ కనుక పుష్ చేస్తే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. సో మీరు ఎన్నాళ్ళుగా సఫర్ అవుతున్నారు?
నేను ఆరు సంవత్సరాలు అవుతుంది సార్.
ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆ, అక్కడ బొంబాయిలో నేను చాలా హాస్పిటల్లో తిరిగాను.
ఓకే,
అక్కడ తిరిగాను, అక్కడ నాకు ఎక్కడ బాగా అనిపించలేదు.
బాగా అనిపించింది.
ఆ, నేను డబ్బులు చాలా ఖర్చు పెట్టాను, నాకు ఎక్కడ బాగా అనిపించలేదు సార్.
బాగా అనిపించింది.
ఆ, ఆరు సంవత్సరాలు తిరిగాను, నెలకు నేను ఐదు వేలు ఆరు వేలు దాకా ఖర్చు పెట్టాను.
ఐదు వేలు ఆరు వేలు ఆరు సంవత్సరాలు అంటే ఐదు వేలు ఇంటూ పన్నెండు వేసుకుంటే నీకు ఎంత, పదిహేను ఇది అక్కడే ఐదు వేలు ఇంటూ పదిహేను అంటే యాభై వేలు అక్కడ.
ఆ, ఆ,
ఆరు సంవత్సరాలు అంటే మూడు లక్షల పైన, ప్లస్ నీకు సఫరింగ్ కూడా ఉంటుంది.
మూడు లక్షలు. ఆ,
మళ్ళీ టైం వేస్ట్, డ్యూటీ వేస్ట్, డబ్బులు డ్యూటీకి వెళ్ళకపోతే డబ్బులు రావు, అవునా?
ఆ,
సో ఈ రకంగా జరుగుతూ ఉంటుంది. ఈ మేడం ఏమన్నా ఇంతవరకు ఏమీ చేయించుకోలేదు, ఫస్ట్ టైం ఎండోస్కోపీ కూడా ఫస్ట్ టైం, అంతకుముందు ఎప్పుడు చేయించుకోలేదు, ఇంత పెద్ద ప్రాబ్లం ఉందని కూడా తెలియదు మీకు.
ఆ, ఫస్ట్ టైం చేయించుకోలేదు.
సో నేను చెప్పదలసింది ఏంటంటే, ఈ పొద్దున ఎండోస్కోపీకి నా దగ్గర రావడానికి వచ్చారు. సో అలాగే నేను చెప్తుంది ఏంటంటే, చాలా మంది నన్ను ఇదే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. ఏమని అడుగుతారంటే, సార్ ఈ ప్రొసీజర్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందా, ప్రాబ్లం లేకుండా ఉంటుందా? వీళ్ళు నేను వీళ్ళు వాళ్ళు రమ్మని కూడా నేను చెప్పలేదు, లక్కీగా వాళ్ళు వచ్చారు, ఆ ముగ్గురు వచ్చారు. సో I thought me answers కి నేను చెప్తే అదొక రకంగా ఉంటుంది, పేషెంట్ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తే డిఫరెంట్ గా ఉంటుంది అని చెప్పి నేను ఇది అంటే ఒకరు చేసుకున్న వాళ్ళ సర్జరీ, వేరే వాళ్ళు చేసుకున్న వాళ్ళ ప్రొసీజర్, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ఇవన్నీ చూస్తే ఫ్యాన్సీగా ఉంటాయి, నాకు చేయండి సార్, నాకు చేయండి సార్ అంటారు ఇవన్నీ. సో ఏది కరెక్టో అదే చేయించుకోండి, ఇది నా ఉద్దేశము. సో మనం సఫర్ అయ్యేదానికంటే మనకి మల్టిపుల్ టైమ్స్ వెళ్ళేదానికంటే తర్వాత చాలా మంది ఏంటంటే ఇంత అవుతుందా అనుకునే లెక్క పెట్టుకునే అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు రెండు లక్షల నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టారు,
పెట్టాను.
అవును
అంతేనా?
పెట్టాను.
సో అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. సో నేను కూడా చేయించుకున్నాను ఈ ప్రొసీజరు, నేను ఇరవై ఏళ్ళుగా సఫర్ అయ్యి. రెండోది మా మదర్ కూడా చేయించాను. మా మదర్ కొంచెం సెన్సిటివ్ అనమాట. సో నేను ముందే చెప్పాను అనమాట. సో ఇట్లాగే ఉంటుంది నాన్నగారు జాగ్రత్త అని అంటే, పర్లేదు ఈవిడ చికెన్ నాన్ వెజ్ మానేసింది కాబట్టి చూద్దాము అని చెప్పి చేయడం జరిగింది. సో మీరు కూడా ఇక్కడ నుంచి ఛాతిలో పట్టేయటమో, లేకపోతే చేతులు పట్టేయటమో, లేకపోతే ఎడం చేయి లాగటమో, లేకపోతే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటమో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీంట్లో మెడిసిన్స్ కొంతమందికి వేసుకుంటారు, కొంతమంది సర్జరీలు చేయించుకుంటారు, కొంతమంది గర్డెక్స్ అని ఇట్లాగా చిన్న ప్రొసీజర్ ఒకటి చేయించుకుంటారు. యావరేజ్ గా ఒక పేషెంట్ ఈ గ్యాస్ ప్రాబ్లమ్ తో సఫర్ అయ్యేది ఎలా ఉన్నది, వీళ్ళు దీంట్లో నాకు ఆల్మోస్ట్ ముగ్గురు పేషెంట్స్ ఫండోప్లికేషన్ చేయించుకున్నారు, అదే ఫండోప్లికేషన్ చేయించుకున్నారు. ఈవిడ ఆల్రెడీ సఫర్ అవుతున్న పేషెంట్. సో గ్యాస్ ప్రాబ్లం అంటే ఏంటి, మనం ఎందుకు ఇట్లా వస్తుంది అనేది ఒకసారి చూసుకుంటే, సో యావరేజ్ గా మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటమ్మా?
ఏమన్నా తిన్నా గొంతులోనే ఉంటుంది డాక్టర్.
గొంతులో ఉండిపోతుంది,
ఈవినింగ్ అయ్యే వరకు నాకు పుల్లగా తేన్పులు రావడం.
పుల్ల తెరపులు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మీ ఆయన లోపలికి వచ్చి చూసారు ఎండోస్కోపీ, దీంట్లో మీకు ఏముంది, సగం స్టమక్ లోపలికి ఛాతీలోకి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ మీ ఇద్దరిది కూడా కదా, అవునా? సో మీరు ఎప్పుడు చేయించుకున్నారు సర్జరీ?
త్రీ మంత్స్ అవుతుంది సార్.
మూడు నెలలు అవుతుంది. అప్పుడు కూడా మీకు ఏమయ్యేది ప్రాబ్లమ్స్?
కంటిన్యూషన్గా ఒకటే తేపులు పైకి రావడం, తేపులు పై పైకి రావడం, బాగా తేపులు వచ్చాయి.
గట్టిగా చెప్పండి. టేపులు వచ్చేసేవి.
ఏంటన్నా నోట్లోకి వచ్చేసేది సార్.
ఓకే,
పొట్టంతా బాగా ఉబ్బరం అయిపోయి నొప్పి వచ్చేసేది బాగా, అసలు ఏం తినలేకపోయింది.
తినలేకపోయేవాళ్ళు. ఓకే, రాత్రి పడుకుంటే గొంతులోకి వచ్చేది గ్యాస్, అది కూడా ఉండేది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఓకే, సో మీకు చాలా మంది చాలా డిఫరెంట్ గా ఉంటాయి. మీకు ఛాతీలో నొప్పి రావడం అలాంటిది ఏమైనా ఉన్నదా?
అవును సార్, ఉంది సార్.
ఛాతీలో నొప్పి ఉన్నది మీకు కూడా.
ఛాతీలో నొప్పి వస్తుంది సార్. అవును సార్.
ఓకే, సో ఈయన ముంబై నుంచి వచ్చారు. ఆ రోజుకి ఆ రోజు చూసుకుని బయలుదేరి వచ్చారు ముంబై నుంచి. మీకు ఎలా ఉండేయండి ప్రాబ్లమ్స్?
నాకు కడుపులో కడుపు ఉబ్బరం ఉండేది, ఛాతీలా మంటలాగా వస్తుండే, మళ్ళా ఇక్కడ అక్కడ నొప్పి వస్తుంటుంది, ఛాతీ నొప్పి వస్తుంది, ఛాతీ నొప్పి వస్తుంటుంటే మంట బాగా వస్తుంటుంటే మండుతుంది.
ఓకే, ఛాతీ నొప్పి వస్తుంది. ఓకే, మండుతుంది. సో నీకు ఎందుకు అనిపించింది ట్రైన్ ఎక్కేసి ముంబై నుంచి ఇక్కడ దాకా రావాలి అని చెప్పి? అక్కడ చూపించుకోలేదా?
అక్కడ చూపెట్టుకున్నా సార్, అక్కడ రెండు సంవత్సరాల నుంచి చూపెట్టుకున్నా. ఎక్కడ అక్కడ చూపెట్టుకుంటే నాకు ఎక్కడ సొల్యూషన్ దొరికింది సార్.
అంటే సొల్యూషన్ దొరకలేదంటే ఏం చెప్పేవాళ్ళు అక్కడ మీకు? టాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు.
అక్కడ టాబ్లెట్ ఇచ్చారు సార్. టాబ్లెట్ ఇచ్చి మీకు నయం అవుతుంది అని చెప్పారు. ఆ టాబ్లెట్ ఇచ్చినంత మందమే కవర్ సార్. మళ్ళీ తర్వాత నాకు ఎక్కువ ప్రాబ్లం అలాగనే
ఓకే, నువ్వు ముంబై నుంచి వచ్చావు కదా, నీకు కూడా నేను టాబ్లెట్స్ రాసి తర్వాత రెండు నెలల తర్వాత రమ్మని చెప్పాను నేను. సార్ నాకు చేసేసేయండి అని చెప్పావు ప్రొసీజర్.
చెప్పారు సార్.
అదే నువ్వు అన్నావు, నేను చేయనని చెప్పాను ఫస్ట్ ఇనిషియల్ గా. సో ఇప్పుడు ఆ నీకు ఏదైతే ఈ ఛాతుల నొప్పి అవన్నీ తగ్గినాయా?
ఇప్పుడు తగ్గినాయి సార్.
చాలా తగ్గినాయి. సో ఈయన హిందీ మాట్లాడతారు, you can talk to him. So ఈయన ఏంటంటే షెఫ్ డిలైట్ లో. సో సో ఈయనకి జరిగి టెన్ డేస్ అయింది. మీది మూడు నెలలు, మీది మీది మూడు నెలలు ఒకేసారి జరిగింది ఇద్దరికి.
మాది మమ్మీ సార్, ఇద్దరు ఇద్దరు ఒక్కసారి.
Okay, very good very good. వాళ్ళిద్దరు ఒకసారి జరిగింది. ఈయనకి టెన్ డేస్ బ్యాక్ ప్రొసీజర్ అయింది. సో ఈయన ఏంటంటే షెఫ్, మనం ఏదైనా తీసుకున్న ఆహారం ట్రై చేయాలి ఫుడ్ లో అనేది చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏమన్నా ఈ డయాగ్నోసిస్ ఇవాళ జరిగింది. ఇవిది సగం స్టమక్ పై వరకు ఉన్నది. మీకు ఆడుకున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. నేను దీంట్లో